హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా, అంటే నేను చెప్పిన దానిలో తప్పున్నా లేదంటే మీరు ఏదైనా నాకు చెప్పాలన్నా కింద కామెంట్ చేయొచ్చు. ప్రతి కామెంట్ నేను చదువుతాను. నిన్న విజయసాయిరెడ్డి గారు ఈడీ విచారణకు వెళ్ళారు. ఈడీ విచారణలో ఆయనకు అనుకూలమైన అంశాలు ఏం చెప్పాలో అవి మాత్రమే చెప్పారు, ఏం చెప్పకూడదో అవి దాచిపెట్టారు. బయట మీడియా ముందుకొచ్చి తను ఏమనుకున్నారో అది చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద తన అభిమానాన్ని చాటుకుంటూనే వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదు, జగన్ చుట్టూ ఒక కోటరీ ఉంది అలా చెప్పుకొచ్చారనమాట. కర్త కర్మ క్రియ రాజకేశ్ రెడ్డే. మద్యం కుంభకోణం గురించి ఆయన అంతా ఆయనకే తెలుసు. ఈడీ విచారణలో వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వెల్లడి, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను, కూటమి ఇలాగే కొనసాగితే జగన్కు అధికారం కలే అని వ్యాఖ్య. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం గురించిన సమాచారం మొత్తం రాజ్ కేశిరెడ్డికి తెలుసని, ఇందులో కర్త కర్మ క్రియ అంతా ఆయనేనని మాజీ ఎంపీ వైకాపాకు రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి సూచన మేరకు సజ్జల శ్రీధర్ రెడ్డికి తాను వంద కోట్లు సర్దుబాటు చేయించిన విషయాన్ని కూడా ఈడీకి చెప్పానన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను ఈ కేసులో అప్రూవర్గా మారబోనని, ఆ అవసరం తనకు లేదని తేల్చి చెప్పారు. మద్యం కుంభకోణంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన కేసులో అధికారులు గురువారం ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు హైదరాబాద్లోని కార్యాలయంలో ఏడు గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. అనంతరం విజయసాయిరెడ్డి విలేకరులతో మాట్లాడారు. మద్యం కుంభకోణం గురించి ఈడీ అధికారులు నన్ను సుదీర్ఘంగా విచారించారు. నేను చెప్పిన విషయాల్లో కొన్నింటిని రికార్డు చేశారు, మరికొన్నింటిని చేయలేదు. అసలు మద్యం కుంభకోణం జరిగిందా అని అడిగారు. అది నాకు తెలియదు. ఈ కుంభకోణంలో ప్రమేయం ఉన్నవారే దానికి సమాధానం చెప్తారన్నాను. వైకాపాలో నెంబర్ టూ స్థానంలో ఉండి తెలియడంలో నిజం కాదేమో అని విలేకరులు అడగ్గా స్వయాన జగన్మోహన్ రెడ్డే తాను ఎవరికి కావాలో వాళ్ళకే ఆ బాధ్యతలు అప్పచెప్పాడని చెప్పారు. సో ఇదే అంశాన్ని ఆంధ్రజ్యోతిలో కూడా ముడుపుల కోసమే కొన్ని డిస్టిలరీలకే ఎక్కువ ఆర్డర్లు, పాపులర్ బ్రాండ్లు తెప్పించారు, అనామక బ్రాండ్లు తెప్పించారు. ఇదంతా చేసింది ఎవరో మీకు తెలుసు, సిట్ ఇప్పటికే అన్నీ తేల్చింది కదా. ఈడీ ముందు గుట్టు విప్పిన సాయిరెడ్డి, హవాలాపై పలు ఆధారాల సమర్పణ, లిక్కర్ స్కామ్లో ఏడు గంటలు అని ఇక్కడ ఆయన ఈడీ విచారణలో చెప్పిన అంశాలు రాస్తూ పక్కన ఆ కోటరీ ఈ కూటమి ఉన్ననాళ్ళు జగన్కు అధికారం కల్లా, ఎన్ని పాదయాత్రలు చేసినా అంతే, పాలేరులో పనిచేస్తే పొగబెట్టి పంపేశారు, జగన్ నాకు ఇచ్చిన రివార్డు ఇదే, ప్రలోభాలకు లొంగిపోయానన్నారు. జగన్ ఆ మాట వెనక్కి తీసుకోవాలి. వైకాపా మాజీ ఎంపీ సాయిరెడ్డి ధ్వజం. అలాగే వంద కోట్లు ఇప్పించాను. ఇక్కడ నేను ఒక ఇంపార్టెంట్ వీడియో నెక్స్ట్ చేస్తాను. అసలు విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి గ్యాప్ ఎక్కడొచ్చింది, ఎందుకు విజయసాయిరెడ్డి గారు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారనేది ఒక డెప్త్ సమాచారం రాబెట్ట నిన్న చాలామందితో మాట్లాడి, అది నెక్స్ట్ వీడియో చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లు ఉన్నాయి.
సో ఆయన ఇది చెప్పిన అంశం ఇచ్చారు. తర్వాత ఇతర మొత్తం అన్ని అన్ని పేపర్లో వేశారు. తర్వాత దావోస్ పర్యటన ముగిసిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లాకో నారా లోకేష్ గారు అండ్ మంత్రుల బృందం దావోస్ పర్యటన ముగిసింది. క్రీడా నగరాల్లో పెట్టుబడులు పెట్టండి. దావోస్లో టాటా సంస్థల చైర్మన్ చంద్రశేఖరంతో సీఎం. రాష్ట్రంలో టాటా ప్రాజెక్టుల ఏర్పాటు పురోగతిపై చర్చ. ఏపీలో మూడు క్రీడా నగరాలు నిర్మించే ఆలోచనతో ఉన్నామని, వాటిలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని టాటా సంస్థల చైర్మన్ చంద్రశేఖరన్కు సీఎం చంద్రబాబు ప్రతిపాదించారు. రాష్ట్రంలో టాటా గ్రూప్ చేపట్టిన పర్యాటక ప్రాజెక్టులు విచ్చే వేగవంతం చేయాలని కోరారు. దావోస్ పర్యటనలో భాగంగా సీఎంతో చంద్రశేఖరన్ మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. అలాగే విశాఖలో సమీకృత IT అభివృద్ధి కేంద్రం నెలకొల్పండి. క్యాప్ జెమినీ సీఈఓ ఐమన్ ఎజాత్తో మంత్రి లోకేష్ భేటీ. విశాఖపట్నంలో సమీకృత I IT అభివృద్ధి కేంద్రం, జీసీసీ వర్టికల్ బీపీఎం కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని క్యాప్ జెమినీ సీఈఓ ఐమన్ అజాత్ను రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ కోరారు. దావోస్లో ఐమన్ అజాద్తో లోకేష్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ A I, cloud, cyber security, digital engineering, emerging ఆ రంగాల్లో పెట్టుబడులుకున్న అవకాశాలను పరిశీలించాలని కోరారు. ఈ దావోస్ పర్యటన ముగిసింది. ఈరోజు తిరిగి వచ్చేశారు. ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు కదా, యాడ్లు కూడా బీభత్సంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలో యాడ్లు కూడా గట్టిగానే వచ్చాయి. ఓ ఇక్కడ కూడా ఒక ఫస్ట్ పేజీ ఉందా? ఇక్కడ ఒక ఫస్ట్ పేజీ, లోపల ఒక ఫస్ట్ పేజీ ఉంది. ఇక్కడ టైర్ పేలి స్లీపర్ బస్సు దగ్ధం, డివైడర్ దాటి పక్క మార్గంలో పడిన బస్సు, ఆ దారిలో కంటైనర్ ఢీకొన్న మంటలు, రెండు వాహనాల డ్రైవర్లు సహా ముగ్గురు మృతి, క్లీనర్ అప్రమత్తతో ముప్పై ఆరు మంది సురక్షితం. నంద్యాల జిల్లాలో అర్ధరాత్రి దుర్ఘటన. కర్నూలు కడప జాతీయ రహదారి నలభైపై నంద్యాల జిల్లాలో ఘోరం జరిగింది. తొలుత టైర్ పేలడంతో బస్సు అదుపు తప్పి రోడ్డుకు అవతల మార్గంలో పడిపోగా ఎదురుగా వస్తున్న కంటైనర్ ఢీకొనడంతో క్షణాల్లో మంటలు చెలరేగాయి. సో రెండు వాహనాల్లో ఉన్న డ్రైవర్ సహా ముగ్గురు చనిపోతే బస్సులో ఉన్న ప్రయాణికులను క్లీనర్ అప్రమత్తం చేసి దించేశాడు. దాంతో ముప్పై ఆరు మంది సురక్షితంగా బయటపడ్డారు. లక్షా యాభై తొమ్మిది వేలు ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షలకు చేరిన పసిడి. బంగారం వెండి ధరలు గురువారం మళ్ళీ పెరిగాయి. జార్ఖండ్లో భారీ ఎన్కౌంటర్, రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల రివార్డున్న అనల్ దా సహా పదహారు మంది మావోయిస్టులు మృతి. నూట నలభై తొమ్మిది కేసులున్న అన్మోల్ కూడా. మృతుల్లో ఐదుగురు మహిళలు. ఆపరేషన్లో పాల్గొన్న పదిహేను వందల మంది సిఆర్పిఎఫ్ కోబ్రా దళం. ఓ భారీ ఎన్కౌంటర్ జరిగిందంటండి. పదహారు మంది మావోయిస్టులు అండ్ కీలక వ్యక్తులు కూడా. ఇక దాల్మియా భారతి వాటాల విక్రయ సొమ్ము అందుకోని దాల్మియా సిమెంట్స్ నూట నలభై ఆరు కోట్లకు రికార్డులే లేవు. ఆ డబ్బు ఆ డబ్బు నిందితులకే వెళ్ళింది. కాగితాల్లోనే జయా మినరల్స్, ఈశ్వర్ సిమెంట్స్. జగన్ అక్రమాస్తుల కేసులో తెలంగాణ హైకోర్టుకు నివేదించిన సిబిఐ. బా పదమూడు సంవత్సరాల తర్వాత జగన్ అక్రమాస్తుల కేసుకు కేసుకు సంబంధించి ఒక కీలకమైన అడుగు ఏంటంటే అక్రమాస్తుల వ్యవహారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపెనీలో ముడుపులు చెల్లింపు కింద పెట్టిన వాటాలను విక్రయించడం ద్వారా వచ్చిన నూట నలభై ఆరు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు దాల్మియా సిమెంట్స్కు అందలేదని సిబిఐ గురువారం తెలంగాణ హైకోర్టుకు నివేదించింది. భారతి సిమెంట్స్లో దాల్మియాకు చెందిన వాటాలను విక్రయించడం ద్వారా నూట నలభై ఆరు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు రాగా ఆ సొమ్ము దాల్మియాకు కాకుండా వివిధ రూపాల్లో తిరిగి నిందితులకే, అంటే జగన్కే ఇచ్చారంట. బా ఏం బ్రెయిన్ అండి, ఏం స్కామ్ అండి. బాబా దాల్మియా సిమెంట్స్కి భారతీ సిమెంట్స్లో వాటాలు ఉన్నాయి. ఆ వాటాలను దాల్మియా సిమెంట్స్ అమ్మేసింది. అమ్మేసి నూట నలభై ఆరు కోట్లు మాకు ఇచ్చేయండి అని అడిగింది. అలా ఇచ్చినప్పుడు ఆ డబ్బులు దాల్మియా సిమెంట్స్ ఖాతాల్లోకి వెళ్ళాలి, రికార్డుల్లో అది చూపించాలి. అలా కాకుండా ఆ నూట నలభై ఆరు కోట్లు మళ్ళీ ఎవరైతే ఈ స్కామ్ చేశారో వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళాయి. అది సిబిఐ నిన్న నిర్ధారించింది. జగన్కు చెందిన భారతీ సిమెంట్స్లో లాభాలను ఆశించి పెట్టిన వాస్తవ పెట్టుబడే అయితే వాటాలను విక్రయించినప్పుడు ఆ డబ్బును దాల్మియా రికార్డుల్లో చూపాల్సి ఉందని, కానీ ఎక్కడా ఆ సొమ్ము కనిపించలేదని సిబిఐ తేల్చింది. ఏ ఎంత చెప్పుకుంటే ఏం లాభం, ఎంత పెద్ద స్కామ్ జరిగి ఎన్ని ప్రూవ్ చేస్తే ఏం లాభం, బయట దర్జాగా ఉన్నప్పుడు, బెయిల్ మీద తిరుగుతున్నప్పుడు. ఇక హామీ నెరవేర్చిన పవన్ కళ్యాణ్ కోటప్పకొండ కొత్తపాలెం రోడ్డు ప్రారంభం. కోటప్పకొండకు భారీ ప్రభలతో భక్తులు వచ్చే మార్గాల్లో ఒకటైన కోటప్పకొండ కొత్తపాలెం రోడ్డు నిర్మాణాన్ని శివరాత్రిలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామన్న హామీని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నెరవేర్చారు. గురువారం పల్నాడు జిల్లా కోటప్పకొండకు వచ్చిన ఆయన రోడ్డును ప్రారంభించారు. తొలుత త్రికోటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు చేశారు. గత అసెంబ్లీ సమావేశాల్లో నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు ఈ రోడ్డు నిర్మించాలని ఉప ముఖ్యమంత్రికి విన్నవించారు. శివరాత్రిలో పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని పవన్ కళ్యాణ్ మాటిచ్చారు. ఆ మేరకు మూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల తొంభై లక్షల పంచాయతీరాజ్ నిధులతో ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశారంట. పోలవరం పనులు భేష్, డయాఫ్రమ్ వాల్ వేగంగా నిర్మించారు. విదేశీ నిపుణుల బృందం కితాబు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. మా ఐదో పర్యటనకు ఈ ఆరో పర్యటనకు మధ్య ఎంతో పురోగతి కనిపిస్తోంది. గడిచిన మూడు నెలల్లో ప్రాజెక్టు పనుల్లో మంచి ప్రగతి ఉంది అని విదేశీ నిపుణుల బృందం కితాబిచ్చింది. ఎవరమ్మా? కేఎల్ యూనివర్సిటీనా? ప్రైవేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ కాలేజీలు వీళ్ళందరూ యాడ్లు ఇస్తున్నారంటే వాళ్ళకి అవసరం, అవసరం, అభిమానం కాదు, అవసరం. అభిమానంతో యాడ్లు ఇస్తే ఓడిపోయినా సరే మంత్రిగా లేనప్పుడు కూడా ఇవ్వాలి. ఇదే కేఎల్ యూనివర్సిటీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ గారు పుట్టినరోజుకి యాడ్లు ఇచ్చారా? ఇవ్వలేదుగా. ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి, వీళ్ళకు కొన్ని అవసరాలు ఉంటాయి కాబట్టి. అవసరంతో ఇచ్చిన యాడ్లు ఎక్కువ ఉన్నాయి అభిమానంతో ఇచ్చిన యాడ్ల కంటే. ఇప్పుడు వీళ్ళు అభిమానంతో ఇస్తారు పార్టీ వాళ్ళు కాబట్టి. కానీ ఆయన పదవి చూసి యాడ్లు ఇచ్చేవాళ్ళు కొన్ని ఇంజనీరింగ్ కాలేజీల వాళ్ళు, యూనివర్సిటీల వాళ్ళు ఇచ్చారనమాట. అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు.
సుప్రీంకోర్టులో ఓ మాట, ట్రైబ్యునల్లో మరో మాట. కృష్ణా తొలి ట్రైబ్యునల్కు రక్షణ కావాలంటూ సుప్రీంలో, ఆ కేటాయింపులు మార్చాలంటూ ఇక్కడ వాదిస్తారా? బ్రిజేష్ ట్రైబ్యునల్లో తెలంగాణ వైఖరిని ప్రశ్నించిన ఏపీ, సాగర్ జలాలను మాత్రమే రెండు రాష్ట్రాలకు పంచాలని వాదన. తెలంగాణ పెద్దగా మైండ్ ఉండదు, ఓన్లీ రాజకీయాలకు సంబంధించి ఒక అడ్డమైన వాదన. అంటే నీటి విషయంలో, నీటి కేటాయింపుల విషయంలో మైండ్ లేకుండా వాదిస్తూ లాజికల్గా అండ్ లీగల్గా తెలంగాణను తెలంగాణ వాళ్ళు, తెలంగాణ న్యాయవాదులు ఇక్కడ దొరుకుతున్నారు. సో ప్రతిరోజు కూడా ఆంధ్రప్రదేశ్ వాదనలో కొంచెం లాజికల్ అండ్ లీగల్ పాయింట్లు గట్టిగానే ఉంటున్నాయి. సో మీరు అసలు మీకు ఏం కావాలో మీకు స్పష్టత లేదు, మీరు అక్కడ ఒక చోట వాదిస్తున్నారు, ఇక్కడ ఒకలా వాదిస్తున్నారు అని నిన్న జరిగిన వాదనలో అండ్ మొన్న జరిగిన వాదనలో కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. కృష్ణా రెండో ట్రైబ్యునల్ నిర్ణయాలను తెలంగాణ రాష్ట్రం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. తొలి ట్రైబ్యునల్ నిర్ణయాలకు రక్షణ ఉండాలని అక్కడ వాదిస్తోంది. అదే రాష్ట్రం మళ్ళీ మీ ముందుకొచ్చి కృష్ణా తొలి ట్రైబ్యునల్ కేటాయింపులను తిరగదోడాలని చెబుతోంది. ఇదేం వైఖరి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది జయదీప్ గుప్తా బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఎదుట ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో తెలంగాణ వినిపించిన వాదన డాక్యుమెంట్ కూడా అందించారు. ఎన్ బ్లాక్ కేటాయింపులు రాష్ట్ర విభజన ముందు వరకు మాత్రమే వర్తిస్తాయి, విభజన తర్వాత వర్తించవు. ఉమ్మడి ఏపీకి కృష్ణా తొలి ట్రైబ్యునల్ తీర్పులో ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు ఉన్నాయి. వాటిని మార్చకుండా యథాతథంగా రక్షణ కల్పించాలి. ఒక్క నాగార్జున సాగర్లో మాత్రమే ఉమ్మడి కేటాయింపులు ఉన్నాయి. సాగర్కు ఉన్న రెండు వందల అరవై నాలుగు టీఎంసీల్లో కుడి కాలువ కింద రాష్ట్ర విభజన నాటికి ఆయకట్టు ఎంత, ఎడమ కాలువ కింద తెలంగాణ ఏపీలో ఎంతెంత ఉందో పరిశీలించి ఆ ప్రకారం సాగర్ జలాలను రెండు రాష్ట్రాల మధ్య పంచాల్సి ఉంటుంది అని జయదీప్ గుప్తా పేర్కొన్నారు. సో వాదనలో అయితే గట్టిగానే జరుగుతున్నాయి. ఇక జేఈ మెయిన్స్లో రెండో రోజు గణితం కఠినమే. నేటి నుంచి ఏకాత్మ మానవ దర్శన్ పునఃస్మరణ. హవాలా మార్గంలో చిన్న అప్పన్నకు సొమ్ము. కేజీ నెయ్యికి ఇరవై ఐదు కమిషన్ డిమాండ్ చేశారు. ఎవరు ప్రోద్బలంతో వసూలు చేశారో దర్యాప్తులో తేలాలి. పాపం ఈయనకేం తెలియదు, ఈయన అమాయకుడు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తారు. మేమే నెల నెల డబ్బులు ఇచ్చాము. ఇక్కడ తీరా చూస్తే చిన్న అప్పన్నకు హవాలా మార్గంలో సొమ్ము ఇచ్చారట. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి నకిలీ నెయ్యి సరఫరా చేసిన టెండర్ల వ్యవహారంలో వైకాపా రాజ్యసభ సభ్యుడు తితిదే పూర్వ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి అప్పటి పిఏ చిన్న అప్పన్న జోక్యం చేసుకున్నారని C B I standing counsel P S C C P S P Suresh Kumar గురువారం హైకోర్టులో వాదనలు వినిపించారంటండి. కల్తీ నెయ్యి సరఫరా చేసిన బోలేబాబా తదితర డైరీల నుంచి చిన్నప్పన్న కేజీ ఇరవై ఐదు చొప్పున కమిషన్ డిమాండ్ చేసినట్టు దర్యాప్తులో తేలిందంట. మూడు ముక్కల్లో ముగిసిన గవర్నర్ ప్రసంగం.
సమీక్షా సమావేశంలో కుప్పకూలిన ఎస్సీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. సిట్ ఎదుట హాజరుకు మిథున్ రెడ్డికి మినహాయింపు, ఉత్తర్వులు ఇచ్చిన ఏసీబీ కోర్టు. బ్రిటిష్ వాళ్ళ తర్వాత భూ సర్వే చేసింది నేనే, ఆ మహాయజ్ఞాన్ని అడ్డుకునేందుకు కుట్ర చేసింది లేదు, మీ ప్రెస్ మీట్ మీ పత్రికలోనే చదవాలి, చదివేద్దాం పనిలో పని. ఎస్, నాడు దుష్ప్రచారం, నేడు క్రెడిట్ చోరీ. ఏం క్రెడిట్ చోరీ ఏంటో. క్రెడిట్ ఉన్న వాళ్ళ దగ్గర చోరీ చేయాలి, క్రెడిట్ లేక పదకొండు సీట్లకు పరిమితం అయ్యే వాళ్ళ దగ్గర ఏం చోరీ చేస్తారో నాకు అర్థం కావట్లా. అంటే ఒక చిన్న ఉదాహరణ అండి, నాకు ఈ క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అన్నప్పుడు ఒక చిన్న సందర్భం గుర్తొస్తుంది. స్కూల్స్లో పిల్లలు పరీక్షలు రాస్తారు చూడండి, అందులో చూచిరాతలు జరుగుతాయి. చూచిరాతలు ఎవరైనా ఎవరి దగ్గర రాస్తారు? ఆ క్లాస్లో టాపర్గా ఉన్నోడు చుట్టూ కూర్చున్న వాళ్ళు, అరే ఈ టాపరు ఈడేం రాసేస్తున్నాడు అని చెప్పి వాడు పేపర్ చుట్టూ చూస్తారు, లేదా వాడిని చూపించమని బతిమలాడతారు, రా చూపించరా చూపించరా అని. వాడు కూడా ఏదో చూపిస్తుంటాడు. ఇక్కడ వాడికే మైనస్ మార్కులు వస్తే, వాడికే అసలు పాస్ మార్కులు కూడా రాకపోతే, ఆడికే క్రెడిట్ లేకపోతే ఆడి దగ్గర ఇంకేం వీళ్ళేం చూసి రాస్తారు? ఇక్కడ వైసీపీ పరిస్థితి అదే. వైసీపీ ఏమి టాపర్ కాదు వాళ్ళ క్రెడిట్ కొట్టేయడానికి. వాళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. సో మైనస్లో ఉన్నారు, కనీసం వాళ్ళ ప్రజల పాస్ మార్కులు కూడా వేయలేదు. సో వాళ్ళ దగ్గర వీళ్ళు క్రెడిట్ కొట్టేయడం ఏంటి అంటే క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అనే పదాన్ని వైసీపీ వాళ్ళు విస్తృతంగా పొలిటికల్ మార్కెట్లోకి పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు. కానీ అదంత వ్యాలిడ్ కాదు, అదంత కన్విన్సింగ్గా లేదు. ఎందుకు లేదంటే ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? భూములు రీసర్వే మేమే చేసాము, అసలు బ్రిటిష్ వాళ్ళ తర్వాత మేమే చేసాము, మా నేను హయా నా హయాంలో చేపట్టిన భూముల రీసర్వేని ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా పొగిడారు, మహారాష్ట్ర ప్లస్ ఇతర రాష్ట్రాల్లో అమలు చేశారని చెప్పారు. మరి అంత బాగుంటే రైతులు ఓటేయాలిగా, రైతులు నెత్తిన పెట్టుకోవాలిగా జగన్మోహన్ రెడ్డి గారిని. పెట్టుకోవాలా? ఎందుకు పెట్టుకోలేదు? రీసర్వే పేరిట సరిహద్దుల సమస్యలు, అప్పటి వరకు ఉన్న సరిహద్దుల సమస్యలు రెట్టింపయ్యాయి, కొత్త సమస్యలు వచ్చాయి. సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకున్నారు. పొలమేమో రైతుది, హక్కు రైతుకు ఉండాలి. అందులో సర్వే రాళ్ళు వేయాలంటే నార్మల్ రాళ్ళు వేయొచ్చు, దానిలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటి? ఎవరు ఒప్పుకుంటారు? ప్లస్ పాస్బుక్ ఇచ్చిన రైతుకి ఇచ్చిన పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకున్నారు. ఓకే, మీరు మంచే చేస్తే అక్కడ ఈ కక్కుర్తి ఎందుకు? ఆ కక్కుర్తి వలన ప్లస్ ఈ రీసర్వేలో సరిగ్గా జరగని తీరు కారణంగా కొత్త సమస్యలు పుట్టుకొచ్చాయి. రైతులు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి సరిహద్దు సమస్యలు వచ్చేసాయి. అందుకని మళ్ళీ రీసర్వే చేయాలి, మళ్ళీ రీసర్వే జరగాలనడంతో ప్రభుత్వం మళ్ళీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని మంచిదే, భూములు రీసర్వే చేయడం అనేది మంచిదే. కానీ ఆ ఉద్దేశం మంచిదే కానీ అమలు ఆచరణలో కక్కుర్తి, రాజకీయ ప్రయోజనాలు, పబ్లిసిటీ పిచ్చి అండ్ లోకల్ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉన్న కారణంగా అది పూర్తిగా దారి తప్పింది. ఆ దారి తప్పింది కాబట్టే రైతులు రీసర్వేను వ్యతిరేకించారు, అసహ్యించుకున్నారు, దారుణంగా ఓడించారు. పదకొండుకు పరిమితం అవడంలో పరిమితం అవడంలో అది కూడా ఒక కారణం. సో అది తెలుసుకోకుండా మా క్రెడిట్ వీళ్ళు చోరీ చేసేస్తున్నారు, మా క్రెడిట్ వీళ్ళు చోరీ చేసేస్తున్నారు అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఏనాడైనా భూ రీసర్వే గురించి ఆలోచించావా? మేము చేసిన మహాయజ్ఞం క్రెడిట్ను నిస్సిగ్గుగా కొట్టేస్తావా? ఓసరవెల్లి కూడా సిగ్గుపడేలా చంద్రబాబు మాటలు. భూమండలంపై ఇంతటి క్రెడిట్ చోరుడు ఇంకొకడు ఉండరు. రీసర్వే కోసం పదిహేను వేల గ్రామ సచివాలయాలు, నలభై వేల మంది ఉద్యోగులతో మేము చేసిన ప్రతి ప్రయత్నం ఓ రికార్డు. సర్వే ఆఫ్ ఇండియాతో ఒప్పందం, కోట్లలో సంఖ్యలో రాళ్ళు. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి అత్యాధునిక పరిజ్ఞానం, దేశంలో వందేళ్ల తర్వాత చేపట్టిన మహాయజ్ఞం ఈ సర్వే. ఇంతటి మహాయజ్ఞంలో కక్కుర్తి, ఫోటోలు ఉండాలని కక్కుర్తి, పాస్బుక్ ఉండాలని కక్కుర్తి, ఏమైనా సరిహద్దుల్లో అటు ఇటు మారిస్తే మన వాళ్ళకి మన నాయకుడికి ఎవరికో భూమి మిగులుద్దని కక్కుర్తి, ఇవన్నీ ఉండడం వల్ల అది పూర్తిగా దారి తప్పింది. మహాయజ్ఞం కరెక్టే, కానీ సరిగ్గా జరగల, భగ్నమైంది. రెండు విమానాలు, నాలుగు హెలికాప్టర్లు, రెండు వందలకు పైగా high end drones, advanced security features, క్యూఆర్తో కోడ్తో పట్టాదారు పాస్ పుస్తకాలు. క్యూఆర్ కోడ్తో ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో కక్కుర్తి ఎందుకు? అదే దారి తప్పింది. అందుబాటులోకి పదమూడు వందల యాభై ఎనిమిది మంది మండల మొబైల్ రిజిస్ట్రేట్ మెజిస్ట్రేట్లు. సరే, ఇవన్నీ చెప్తూ మా క్రెడిట్ మీరు చోరీ చేస్తారని చెప్పి నిన్న చాలాసేపు నిప్పులు చెరిగారంట. నిప్పులు, ఆ నిప్పుల మీద టీడీపీ వాళ్ళు నీళ్ళే ఎక్కర్లా, జనమే నీళ్ళు వేస్తారు. నిన్న జరిగిన ఇక సాల్మన్ కేసులో చంద్రబాబే దోషి, మాజీ సీఎం వైఎస్ జగన్ నిప్పులు. అన్ని చెడ్డ అలవాట్లు ఉన్న తప్పుడు మనిషి చంద్రబాబు. మీరు నాటిన విషపు గింజలు విషవృక్షాలు అవుతాయి. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయికి వెళ్ళిందో ఇదో ఉదాహరణ. మా కార్యకర్తలపై దాడుల మీద ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తాం. మళ్ళీ మంచి రోజులు వస్తాయి, గ్రామంలోకి పునఃప్రవేశం జరుగుతుంది. జోదం చట్టబద్ధమా? చంద్రబాబు సర్కార్పై వైఎస్ జగన్ మండిపాటు. సంక్రాంతి రోజు టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు దగ్గరుండి నడిపించారు. జోదాల్లో రెండు వేల కోట్లు చేతులు మారాయి. బాబు ఎమ్మెల్యేలు పోలీసులు వాటాలు పంచుకున్నారు. అంటే ఇందులో నాకు తెలిసింది ఏంటంటే చంద్రబాబు గారికి సంబంధం లేదులే, కానీ ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు, ఎమ్మెల్యేలు పోలీసులు వాటాలు పంచుకున్నారు అనేది కరెక్టే. అయితే వైసీపీ హయాంలో కూడా ఈ జోదము కోడి పందాలు ఉంటాయి, జరిగాయి. అక్కడ అప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువ జరిగాయి. ఇప్పుడు మరీ విచ్చలవిడితనం పెరిగి రికార్డింగ్ డ్యాన్సులు అవి ఇవి ఎక్కువయ్యాయి, క్యాజినోలు అవి ఎక్కువయ్యాయి. ఇక ప్రజల గొంతుక వినిపించండి. పార్లమెంటరీ పార్టీ భేటీలో ఎంపీలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. రాష్ట్ర ప్రజల సమస్యను పార్లమెంటు ఉభయ సభల్లో బలంగా వినిపించాలి. ఉన్నది నలుగురు, ఏం వినిపిస్తారు? ఆ రాజ్యసభ సభ్యులు చాలామంది మాట్లాడరు, కేసులు భయం. ఏం వినిపిస్తారు మాస్టారు మీరు అడగడము? అవినాష్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడరు, మాట్లాడితే అక్కడ కొంచెం ఇబ్బందులు, అప్లికేషన్స్ ఉన్నాయి. మిథున్ రెడ్డి గారికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఉన్న నలుగురిలో ఇద్దరు మాట్లాడే పరిస్థితి లేదు, కేసులు ఉన్నాయి. ఇక రాజ్యసభ సభ్యులు అంటారా, వాళ్ళ చుట్టూ కేసులు వేలాడుతున్నాయి. ఆ పరిమళ నత్వాని గారు అసలు వేలరు, అయోధ్య రామిరెడ్డి గారికి కేసులు. మీరు గట్టిగా వినిపించండి, వినిపిస్తారు. టీడీపీని మాత్రమే టార్గెట్ చేసేలాగా ఒక నాలుగైదు మాటలు మాట్లాడతారు. ఎన్డీఏని ఏమనరు, టీడీపీని అంటారు. జమ్మూలో ఘోరం. ఓకే, అడ్డగోలు విద్యుత్ ఛార్జీలపై జనాగ్రహం. ఎవరో వాడితే ఇంకెవరిపైనో భారం వేయడం సరికాదు. మిగులు విద్యుత్ ఉండగా బయట నుంచి కొనడం ఎందుకు? రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు టారిఫ్పై ఏపీఈఆర్సీ బహిరంగ విచారణలో ప్రజల ధ్వజం. విద్యుత్ ఛార్జీలు తగ్గించారు కదా. ఇక రైల్వేలో రోబో పోలీస్. విశాఖలో తొలి హ్యూమనాయిడ్ రోబో ఏఎస్సి అర్జున్ ప్రారంభం. ఓయ్, నేను ఫోటోలు లెక్కట్నమ్మా, మీరు ఏది వాడుకుంటున్నారు, ట్రోల్ చేసేస్తున్నారు. నేను ఫోటోలు లెక్కెడుతుంటా. నా నా వీడియో పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు పెడుతున్నారు. ఆ మొక్క కట్ చేసి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ట్విట్టర్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ వాడుకుంటున్నారు. నేను ఫోటోలు లెక్క పెట్టను, ఇంకా మీ ఇష్టం. ఏదో ఆయన ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, నేను ఏదో ఆ ప్రెస్ మీట్ చూసి చదువుతున్నాను, ఏదో వీడియో చేస్తుంటే ఇంకా వందేళ్ళ తర్వాత చేపట్టిన మహాయజ్ఞం అది. జోదం చట్టబద్ధమా? సాల్మన్ కేసులో చంద్రబాబు దోషి, చంద్రబాబు తప్పుడు మనిషి. పాలకులుగా న్యాయం ధర్మం వైపు నిలబడాలి, పాలకులుగా న్యాయం ధర్మం వైపు నిలబడాలి. మనం చెయ్యింది మనం బాగా చెప్తాం. ఎమ్మెల్యే అండ వాగు కబ్జా, నూట ఇరవై రెండు కోట్ల వాగు భూమి మాయం. టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి అండతో సుమారు అరవై ఒక్క ఎకరాల దురాక్రమణ. బాపట్ల జిల్లాలో ఉప్పుటూరు పోతుకట్ల వాగు కబ్జా, సాగు భూములుగా మార్చుకున్న కబ్జాదారులు. వాగు అదృశ్యంతో బ్రిడ్జీలు లేకుండానే వాడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి నిర్మాణం. దీంతో మొంథా తుఫాను సమయంలో పోటెత్తిన వరద, నీరు వెళ్లే దారి లేక పర్చూరు నాగులపాలెం జలదిగ్బంధం. సో ఎమ్మెల్యే అండతో వాగును కబ్జా చేస్తారంట, అది రాశారు. తర్వాత ఎమ్మెల్యే కామినేనికి కొల్లేరు వాసులు నిరసన సెగ. కొల్లేరుపై మీ బూటకపు మాటలు నమ్మం, మిమ్మల్ని మేము నమ్మి ఓట్లు వేస్తే మా పొట్టలు కొడుతున్నారు. బీఎఫ్ఎఫ్ జవాన్పై టీడీపీ నేతల దాడి. హెడ్ కానిస్టేబుల్ కాసుంత కళాపోషణ. ఏఆర్ కానిస్టేబుల్ ఆగడాల నుంచి కాపాడబడి ఆయన భార్య అధికార పార్టీ నేత కావడంతో ఆకృత్యాలు. చంద్రగిరి పోలీసులకు మహిళ ఫిర్యాదు.
సో ఇవి సాక్షిలో వచ్చిన అంశాలు. పక్కన పెడితే ఆంధ్రజ్యోతిలో చూస్తే ఇది అయిపోయింది. తర్వాత వేగం పెంచండి, టాటా ప్రాజెక్టులు, టాటా సన్స్ చైర్మన్కి సంబంధించి దీని దాకా చెప్పుకున్నాం కదా దావోసు. ఇక ఘోరాలు చేసి నీతులు, రీసర్వే ఘనకార్యాలపై జగన్ గొప్పలు. సమగ్ర సర్వే పేరిట రాష్ట్రం అంతా భూ విలయం, ఆరు వేల ఆరు వందల ఎనభై గ్రామాల్లో ఏడు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి సమస్యలు. తాను మహాయజ్ఞం చేసినట్టుగా నేడు కలరింగు, పైగా బాబుకి ఏమీ తెలియదని ఎద్దేవా. సో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ మీద ఆంధ్రజ్యోతిలో కౌంటర్ వచ్చింది. ఇక నిన్న దావోస్లో రేవంత్ రెడ్డి గారు అండ్ లోకేష్ గారు స్నేహపూర్వకంగా భేటీ అయ్యి పరస్పర సహకారంతోనే తెలుగు రాష్ట్రాల అభివృద్ధి. దావోస్లో రేవంత్ రెడ్డి లోకేష్ స్నేహపూర్వక భేటీ. తెలంగాణ స్కిల్ క్యాంపస్లను సందర్శించాలని కోరిన తెలంగాణ సీఎం, ఏపీ విద్యా సంస్కరణలను వివరించిన లోకేష్. బాగుంది. త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో పవన్ కళ్యాణ్ నాకు చెప్పుకున్నాం. హైవేపై అగ్నికల్లో అర్ధరాత్రి హైవేపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అది కూడా చెప్పుకున్నాం. లోపల పేజీలకు వెళ్దాం. సుంకాలపై వెనక్కు తగ్గిన ట్రంప్, గ్రీన్లాండ్ విషయంలో రో యూరప్ దేశాలపై సుంకాలు ఉండవని ప్రకటన. ఆర్కిటిక్ విషయంలో నాటోతో డీల్ కుదిరిందని వెల్లడి. అట్లాంటిక్ ప్రాంతంపై కొత్త చార్టర్ కోసం యూరప్ దేశాల భేటీ. ఓకే, మీడియాకు పోలీసుల బ్రీఫింగ్పై నియంత్రణ అవసరం. క్రిమినల్ కేసులకు సంబంధించి పోలీసు అధికారులు మీడియాకు సమాచారం తెలియజేసే అంశంలో నిర్దిష్ట విధానాలు రూపొందించి నోటిఫై చేయాలని. ఐదు తప్పులు దాటితే లైసెన్స్ రద్దే. సిగ్నల్ దాటినా హెల్మెట్ లేకపోయినా శిక్ష తప్పదు. జనవరి ఒకటి నుంచి అమల్లోకి కొత్త నిబంధన. ఇక వెనిజువెలాపై దాడిలో సానిక్ ఆయుధాల వినియోగం పరోక్షంగా ధృవీకరించిన ట్రంప్. వెనిజువెలాపై దాడి సమయంలో అమెరికా సైనికులు రహస్య సానిక్ ఆయుధాలను వినియోగించినట్టుగా ట్రంప్ ధృవీకరించారంట. భారత్కు రష్యా పౌర విమానాలు, అమెరికా బోయింగ్, యూరప్ ఎయిర్ బస్సులకు పోటీగా ఎస్జే వంద, I L one one four, M S twenty one, T U two one four విమానాలు భారత్లో తయారీకి వీలు కల్పించేందుకు రష్యా సిద్ధం. లోయలో పడిన ఆర్మీ వాహనం, జార్ఖండ్లో భారీ ఎన్కౌంటర్. ప్రపంచంలో రద్దీ నగరం బెంగళూరు రెండో రద్దీ నగరం. టామ్ టామ్ నివేదికలో వివరాలు. ప్రపంచంలో రెండో రద్దీ నగరంగా ట్రాఫిక్లో దేశ IT రాజధానిగా సిలికాన్ సిటీగా పేరొందిన బెంగళూరు నిలిచింది. అంతర్జాతీయ location technologies company Tom Tom తాజాగా విడుదల చేసిన నివేదిక అంట. ఆంధ్రజ్యోతిలో ఇంకా వెళ్దాం లోపల పేజీలకి. ప్రతీకార రాజకీయాలు ఎలా ఉంటాయో మూడేళ్ల తర్వాత అర్థమవుతాయి. కక్షలకు బలైన కుటుంబాలు సహనంతో ఉండవు. సీఎం చంద్రబాబుకు జగన్ హెచ్చరిక. నాకు హోదా ఇస్తేనే సభకు వస్తా, ఏడాదిన్నర పాదయాత్ర. సో పారిశ్రామిక ప్రగతిపై శ్వేతపత్రం విడుదల చేయాలి. పరిశ్రమలకు ఇష్టానుసారం భూ కేటాయింపులు సరికాదు సిపిఐ. ఉక్కులో పన్నెండు గంటల డ్యూటీ, ఉత్పత్తి లక్ష్యం పేరుతో ఉత్తర్వులు. కోక్ విభాగంలో అసిస్టెంట్ మేనేజర్ నుంచి డిప్యూటీ జనరల్ మేనేజర్ వరకు మొత్తం తొంభై తొమ్మిది మందికి వర్తింపు. అమ్మో, రోజుకు పంతొమ్మిది వేల టన్నులు హాట్ మెటీరియల్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకొని పన్నెండు గంటల పాటు డ్యూటీ చేయాలని ఆర్డర్స్ జారీ చేశారంట.
సో ఇవి ఆంధ్రజ్యోతి అంశాలు. సాక్షి అయిపోయింది. ఆంధ్రప్రభలో చూస్తే నమ్మకం వేగం, దావోస్లో పెరిగిన ఏపీ బ్రాండ్ ఇమేజ్ అని. ఏం నమ్మకం ఏం వేగం. భూ సర్వే క్రెడిట్ కూడా బాబు చోరీ. ఓకే. వ్యూహం లేని జగన్ మళ్ళీ అధికారంలోకి రావడం కష్టమే. ప్రపంచం కోసమే బార్డర్ ఆఫ్ పీస్, ఐరాసకు ప్రత్యామ్నాయం కాదు. ఐదు రోజుల సరుకులు నిల్వ ఉంచుకోండి, గ్రీన్లాండ్ పౌరులకు అక్కడి ప్రభుత్వం సూచన. అత్యవసర సన్నాహకాల్లో భాగంగా సలహాలు, సంక్షోభ పరిస్థితులకు సిద్ధంగా ఉండాలని హెచ్చరికలు. ఓకే. సీమ జిల్లాల్లో పూర్వోదయతో నవోదయం. ఆంధ్రప్రభ అంశాలు. సో మ్యాక్సిమం అన్నీ కవర్ చేసాం. ఒకసారి ఈనాడులో మనం కవర్ చేయనివి నేషనల్ అంశాలు ఉన్నాయి కదా, అవి చూద్దాం. ప్రపంచం కోసమే ఈ శాంతి మండలి, దావోస్ వేదికగా గాజా పీస్ బోర్డు ప్రారంభించిన ట్రంప్ అంటండి. ఇండోనేషియాలో బయటపడ్డ అత్యంత పురాతన గుహ చిత్రకళ. బతికి ఉండుంటే విశ్వకవికి ఇదే పరిస్థితి ఎదురయ్యేది. సర్ ప్రశ్నలపై మమతా మండిపాటు. పాపం వెస్ట్ బెంగాల్ ఎన్నికలకి ఈ సర్ అడ్డంగా మారింది. మళ్ళీ చాలా ఓట్లు, దాదాపుగా తొంభై లక్షలకు పైగా ఓట్లు తీసేయడంతో మమతా బెనర్జీ గారికి గుబులు మొదలైంది. అందుకే ఆమె గట్టిగా ఫైట్ చేస్తున్నారు. ఇక క్రియోషియాలో భారత్ ఎంబసీలోకి ఖలిస్తానీ వేర్పాటువాదుల చొరబాటు. భోజ్శాలలోకి హిందువులు ముస్లింలకు సుప్రీం అనుమతి. జనగణనలో గృహ జాబితా తయారీకి ముప్పై మూడు ప్రశ్నలు నోటిఫై చేసిన కేంద్ర హోంశాఖ. దేశవ్యాప్తంగా చేపట్టనున్న జనగణనలో భాగమైన గృహ జాబితా తయారీకి కేంద్ర హోంశాఖ ముప్పై మూడు ప్రశ్నలు ఖరారు చేసిందంట. సో ఇవి పక్కన పెడితే ఇంకేమన్నా ఇన్ని పేజీలు ఉన్నాయి, ఇన్ని పేజీల్లో ఏమన్నాయి వార్తలు అసలు? యాడ్లు ఎక్కువ ఉన్నాయి. ఇక రాజధాని రెండో దశకు మాస్టర్ ప్లాను, కన్సల్టెన్సీ సంస్థ నియామకానికి బిడ్లు పిలిచిన సిఆర్డీఏ. త్వరలో చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తాం మంత్రి నిమ్మల రామానాయుడు. సిగరెట్లపై పెంచిన జీఎస్టీని తగ్గించండి, కేంద్ర ఆర్థిక మంత్రికి పొగాకు రైతుల వినతి. అసలు పొగాకే సాగు చేయొద్దని చెప్తున్నారు కదా, పొగాకు సాగుని తగ్గించమని చెప్తున్నారు కదా. జగన్ పాదయాత్ర ఎవరిని మభ్యపెట్టడానికో మంత్రి సత్యకుమార్ యాదవ్. ముప్పై వేల కోట్ల విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపిన క్రెడిట్ జగన్దే, మంత్రి గొట్టిపాటి రవికుమార్. ఖాదీ బోర్డు ద్వారా గ్రామీణ యువతకు ఉపాధి.
సో ఇవండి మొత్తం మూడు పత్రికల్లో వార్తాంశాలు. సో మన గుండుసూది మ్యాగజైన్ గురించి ఒక రెండు మాటలు. ఈ నెల మ్యాగజైన్ పరిస్థితి ఏంటనేది సింపుల్గా మీకు ఒక రెండు నిమిషాలు చెప్తాను. ఫస్టు యాక్చువల్లీ మనకి ఫస్ట్ ఆన్లైన్లో అంటే నేను చెప్పడం ద్వారా ఎనిమిది వేల ఎనిమిది వందలు బుకింగ్స్ వచ్చాయి. మనం పదివేలు ప్రింట్ చేయించాం ఫస్ట్ ఫస్ట్ ఫేజ్లో. ఇది సంక్రాంతి నాటికి డెలివరీస్ అయిపోయాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ భోగి సంక్రాంతికి డెలివరీస్ అయిపోయాయి. పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. డిజైను, క్వాలిటీ, కంటెంట్ అంతా కూడా బాగుంది. చూడండి, అసలు ఈ క్వాలిటీలో ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. మనం ఇంత మంచి క్వాలిటీ పేపర్ ఇస్తామని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. పేపర్ క్వాలిటీ బాగుంది, ఫాంట్ బాగుంది, డిజైన్ బాగుంది. సో ఇదంతా ఏంటి ఇంత ప్రొఫెషనల్గా ఉంది, ఏదో యూట్యూబ్ ఛానల్లో మ్యాగజైన్ వస్తుందంటే ఏదో సాదా సీదా అనుకున్నాం, కానీ ఇంత హై క్వాలిటీ ఉంది, కంటెంట్ బాగుంది, సో ప్రొఫెషనల్గా ఉంది, ఒక ఈనాడు పత్రికన స్థాయిలో ఉంది, ఆ క్వాలిటీస్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పి చాలామంది నన్ను పర్సనల్గా ఫోన్ చేశారు. చాలామంది ఈవెన్ పొలిటికల్గా హై ప్రొఫైల్లో ఉన్నవాళ్ళు. దాంతో మౌత్ టాక్ స్ప్రెడ్ అవడంతో ఇంకొక పదమూడు వేల బుకింగ్స్ వచ్చేసాయి తెలుసా. ఇంకో పదమూడు వేల బుకింగ్స్ వచ్చాయి ఆ కనుమ ముక్కనుమ ఆ తర్వాత ఎప్పుడు పదహారు నుంచి ఇరవయో తేదీ మధ్యలో దాదాపుగా పదమూడు వేల బుకింగ్స్ వచ్చాయి. సో ఇందులో మ్యాక్సిమం వన్ మంత్ చూద్దాం అని బుక్ చేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో ఇప్పుడు మీకు గనక మ్యాగజైన్ కావాలి అనుకుంటే, మంత్లీ మ్యాగజైన్ కావాలి అనుకుంటే nine three nine one double three five double nine three. నెలలో ముప్పై పేజీలు చదవడం పెద్ద కష్టమేమీ కాదు. మాకు అస్సలు టైం ఉండదు, మేము పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోతాం, రాత్రి ఎప్పుడో వస్తాం, అస్సలు టైం ఉండదు అనుకోవద్దు. రాష్ట్ర రాజకీయాల్లో, రాష్ట్ర పరిపాలనలో పారదర్శకత, జవాబుదారీతనం, చైతన్యం అండ్ పూర్తి స్థాయి సమాచారం, ఒక స్పష్టత కోసం మీరు ఎన్ని మీడియా ఛానళ్ళు చూసినా, ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు చూసినా, ఎన్ని పత్రికలు చదివినా ఇటువంటిది ప్రతి నెల చదవడం చదివితే బెటర్. ఆ కంక్లూజను, ఆ క్లారిటీ, ఆ స్పష్టత దానిలో వస్తుంది. సో మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. వన్ మంత్ అయితే ఇంకా ఉండదు, మీకు మినిమం సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. Six months or one year అండి సబ్స్క్రిప్షన్ తీసుకుంటేనే మీకు ఇక మీదట ఇస్తామన్నమాట. సో కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ చేయండి వాట్సాప్లో. Thank you.